చీపురు, చాట ఈ రెండు లక్ష్మీ స్వరూపాలు. వీటిని తిరగేసి పెట్టకూడదు. చాలామంది తెలియక చాట తిరగేసి పెడుతూ ఉంటారు. చాట ఎప్పుడూ తిరగేసి పెట్టకూడదు. చాట తిరగేసి పెడితే లక్ష్మీ కటాక్షం మొత్తం తగ్గిపోతుంది. అలాగే లక్ష్మీదేవిని గంధంలో ముంచిన మల్లెపూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు ఒక పసుపు రంగు కాగితం తీసుకోండి. ఎల్లో కలర్ పేపర్ మీద సింధూరంతో ఫ్లవర్ బొమ్మ వేసి ఆ పేపర్ మీ దగ్గర ఉంచుకొని బయటికి వెళితే మీకు విజయం తథ్యం, అపజయం ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్. మీకు ఎప్పుడైనా పనులు అవ్వట్లేదు అనుకోండి, ఒక తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితం మీద రెడ్ ఇంక్ పెన్నుతో శ్రీ అనే అక్షరం రాయండి. రాసి ఆ తెల్ల కాగితాన్ని మడిచి మీ నుదుటి దగ్గర ఒక హాఫ్ మినిట్ పెట్టుకొని పనులవ్వాలని మనస్సులో ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఆ కాగితాన్ని మడిచింది జేబులో పెట్టుకొని పని మీద వెళ్ళండి. ఖచ్చితంగా అష్టలక్ష్ముల అనుగ్రహం వల్ల మీ పనులు తొందరగా పూర్తవుతాయి. పనులు పూర్తయిన తర్వాత మీరేం చేయాలంటే ఆ కాగితాన్ని ఎక్కడైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఏదో ఒక భగవంతుడి విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకొని, పసుపు రంగు గవ్వలకి అష్టదరిద్రులను కూడా కుబేరులను చేసే శక్తి ఉంటుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అందుకని ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు పసుపు రంగు గవ్వలు ఇరవై ఒకటి తెచ్చుకోండి. వాటిని మీ పూజ గదిలో పెట్టుకోండి. బ్రహ్మాండంగా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి సక్సెస్ అనేది వస్తుంది. అది కూడా మనకి గురు పుష్యయోగం, రవి పుష్యయోగం అని ఉంటాయి. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు కానీ, ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు కానీ, ఆ రోజుల్లో ఇరవై ఒక్క పసుపు రంగు గవ్వలు తెచ్చి మీ పూజ గదిలో పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ తొలగింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రం. ప్రతి శుక్రవారము కూడా మీరు స్త్రీ పురుషులు ఎవరైనా స్నానం చేసే నీళ్ళల్లో కాస్త పర్ఫ్యూమ్ సెంట్ కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. ఆ రోజంతా ఏదో ఒక విధంగా ధనలాభం.